Hello నమస్తే, నేను Journalist YNR. Kadapa పార్లమెంటుకు ఉప ఎన్నిక రాబోతోందా? Kadapa పార్లమెంటుకు మళ్ళీ ఎన్నికలు జరిగే అవకాశం ఉందా అంటే ఇప్పుడున్న పరిస్థితిలో ఎవరు అటువంటి అవకాశం లేదు అని చెప్తారు. ఎందుకంటే Kadapa నుంచి పార్లమెంటుకు అవినాష్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితిలో మళ్ళీ అక్కడ ఉప ఎన్నిక ఎందుకు వస్తుంది అనేది జనరల్గా ఎవరైనా మాట్లాడే మాట. కానీ ఏపీ మాజీ సీఎం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి పార్లమెంటుకు వెళ్ళబోతున్నారు, పార్లమెంటుకు వెళ్ళడానికి సంబంధించి ఆసక్తి చూపిస్తున్నారు లాంటి చర్చ పార్టీలో జరుగుతున్నట్లుగా మనకి అత్యంత విశ్వసనీయంగా సమాచారం అందుతోంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన అసెంబ్లీకి వెళ్ళలేరు లాంటి ఇంప్రెషన్ ఉంది. అసెంబ్లీకి వెళ్ళడానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారికి ఇంట్రెస్ట్ లేదు లాంటి చర్చ జరుగుతోంది. ఇప్పుడు తర్వాత ఆయన స్పీకర్ ఎన్నిక సందర్భంగా కావచ్చు, ఆ తర్వాత స్పీకర్కి లేఖ రాసిన సందర్భంగా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తం చేసిన అభిప్రాయాలను చూసిన వాళ్ళు ఎవరికైనా ఆయన అసెంబ్లీకి వెళ్తారు అని ఖచ్చితంగా అనిపించట్లేదు. ప్రతిపక్ష నేత హోదాకు సంబంధించి ఆయన మాట్లాడిన మాటలు చూసినప్పుడు కానీ, లేకపోతే పార్ల అసెంబ్లీలో తమ పట్ల ప్రభుత్వం స్పీకర్ వ్యవహరించిన తీరు గురించి ఆయన వైఖరి చూసినప్పుడు కానీ అసెంబ్లీకి వెళ్లే యోచనలో జగన్మోహన్ రెడ్డి గారు లేరు అనే విషయం అర్థమవుతోంది. అంతేకాదు, శాసన మండలి సభ్యుల సమావేశంలో కూడా ఆయన చెప్పిన మాట, అసెంబ్లీలో మనం మాట్లాడే పరిస్థితి ఉండదు, మాట్లాడనియ్యరు, శాసన మండలిలోనే పోరాటం చేయాలి అంటూ ఆయన చెబుతూ వచ్చారు. సో ఈ నేపథ్యంలో ఇంకా ఆయన శాసనసభకి వెళ్ళే పరిస్థితి ఉండదు కాబట్టి ఆయన ఫర్దర్ స్టెప్ ఏంటి? ఇంకా ఐదు సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారుని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు ఐదు సంవత్సరాల పాటు రూల్ చేయబోతోంది. సో మళ్ళీ ఎన్నికల సమయం వరకు అసెంబ్లీకి వెళ్లకుండా కేవలం ప్రజల దగ్గరికి వెళ్ళడానికి సంబంధించి కూడా కొంత సమయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎలాంటి కార్యక్రమాలు చేస్తుంది, వాటికి సంబంధించి ప్రజలకు సంబంధించిన యాక్సెప్టెన్సీ, వీటన్నిటిని చూసిన తర్వాత అప్పుడు ప్రజల్లోకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. యాజ్ ఆఫ్ now వెళ్ళే పరిస్థితి ఉండదు. సో ఈ నేపథ్యంలో ఆయన పార్లమెంట్లో ఉంటే పార్టీ పరంగా బాగుంటుంది, పార్లమెంట్ వేదికగా ఆయన ఒక పార్టీ అధ్యక్షుడిగా పార్లమెంట్కి వెళ్ళడం బాగుంటుంది. సో ఇండియా కూటమి కూడా కేంద్రంలో బలంగా ఉన్న నేపథ్యంలో పార్లమెంట్లో పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి ఎంపీగా ఉంటే బాగుంటుంది లాంటి సూచన ఆయనకు కొంతమంది చేసినట్లుగా సమాచారం అందుతోంది. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి Pulivendula అసెంబ్లీ స్థానానికి రాజీనామా చేసి పార్లమెంటుకు పోటీ చేస్తారు. పార్లమెంటుకి జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేయడానికి సంబంధించి ఆయనకు అనుకూలంగా YS Avinash Reddy గారు రాజీనామా చేస్తారు అంటూ ప్రచారం జరుగుతోంది. YS Avinash Reddy గారు రాజీనామా చేస్తే ఆ స్థానం నుంచి జగన్మోహన్ రెడ్డి అక్కడి నుంచి పోటీ చేసి విజయం సాధించి పార్లమెంటుకు వెళ్లాలనే ఆలోచన చేస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. దీనికి సంబంధించి అథెంటిక్ ఉందా, ఇంకా దానిపైన డెసిషన్ జరిగిందంటే ఇప్పటికిప్పుడు చెప్పలేను. కానీ ఈ దీనికి సంబంధించిన చర్చ అయితే పార్టీలో కొంతమంది ముఖ్యుల దగ్గర జరుగుతోంది. సో ఈ చర్చ వాస్తవ రూపం దాలుస్తుందా లేదా అనేది చూడాల్సిన అవసరం ఉంటుంది. సో అప్పుడు Pulivendula అసెంబ్లీ స్థానానికి ఆయన రాజీనామా చేసిన పరిస్థితిలో అప్పుడు ఏ రకంగా ఉండబోతుంది, అప్పుడు ఏ రకమైన పరిస్థితి ఉంటుంది అనేది కూడా మరో చర్చ. Pulivendula అసెంబ్లీ స్థానానికి ఆయన రాజీనామా చేసే పక్షంలో Pulivendula నుంచి YS Vijayamma గారిని బరిలో దింపాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అనే ఆలోచన, అటువంటి సలహాను కూడా పార్టీ వర్గాల వైపు నుంచి, పార్టీకి సంబంధించిన ముఖ్యుల నుంచి జగన్మోహన్ రెడ్డికి అందినట్లుగా సమాచారం అందుతోంది. సో మరోసారి ఆయన మొదటిసారి పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి పోటీ చేసినప్పుడు ఏ రకంగా Pulivendula అసెంబ్లీకి, Kadapa పార్లమెంట్కి ఎన్నికలు జరిగి Pulivendula అసెంబ్లీ నుంచి అసెంబ్లీ నుంచి YS Vijayamma గారు, అలాగే పార్లమెంటుకు జగన్మోహన్ రెడ్డి విజయం సాధించారు. సేమ్ అదే పరిస్థితిలో మళ్ళీ Pulivendula అసెంబ్లీ, Kadapa పార్లమెంటు స్థానానికి సంబంధించి తల్లి కొడుకులు ఇద్దరూ బరిలో దిగబోతున్నారు. సో దీని ద్వారా పార్టీకి సంబంధించి మరొక ఆరు నెలల పాటు ఎలక్షన్, ఎలక్షన్ సంబంధించి యాక్టివిటీ, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పార్టీ పార్లమెంట్కి వెళ్ళడానికి సంబంధించిన అవకాశం. సో వీటన్నిటి చర్చ నేపథ్యంలో పార్టీ కూడా మరోసారి యాక్టివ్ అవుతుంది. ప్రధానంగా అవినాష్ రెడ్డి కారణంగా మొత్తం కుటుంబం అంతా కూడా జగన్మోహన్ రెడ్డికి దూరం అయ్యారు అంటూ ప్రచారం ఉన్న నేపథ్యంలో గడిచిన ఎన్నికల్లో అవినాష్ రెడ్డిని ఓడించండి అంటూ నేరుగా విజయమ్మతో సహా మొత్తం కుటుంబ సభ్యుల్లో మెజారిటీ క్యాంపెయిన్ చేసిన నేపథ్యంలో సునీతారెడ్డి గారు కావచ్చు, షర్మిలారెడ్డి గారు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా క్యాంపెయిన్ చేసిన నేపథ్యంలో సో విజయమ్మను అసెంబ్లీకి పంపించడం, అసెంబ్లీకి పోటీ చేయించడం ద్వారా, తాను పార్లమెంటుకు పోటీ చేయడం ద్వారా కుటుంబాన్ని కూడా ఒక యూనిట్ చేసినట్టు అవుతుంది. అవినాష్ రెడ్డి పైన ఆరోపణలు ఉన్నాయి కాబట్టి ప్రస్తుతానికి వచ్చే అసెంబ్లీ ఎన్నికల వరకు ఆయన్ని పక్కన పెట్టి వీళ్ళిద్దరూ తల్లి కొడుకులు ఇద్దరు పార్లమెంట్కి అసెంబ్లీకి వెళ్తే బాగుంటుంది లాంటి సూచన చేస్తున్నారు. సో ఈ సూచన ద్వారా ఏ కేంద్రంలో ఇతర రాజకీయ పార్టీలు అన్నిటితో కలిసి, కేంద్రంలో ఇప్పుడు అఖిలేష్ యాదవ్ చాలా యాక్టివ్గా ఉన్నారు, సో రాహుల్ గాంధీ చాలా యాక్టివ్గా ఉన్నారు, ఇతర పార్టీలకు సంబంధించిన రీజనల్ పార్టీలకు సంబంధించిన నాయకులు చాలామంది పార్లమెంట్లో చాలా యాక్టివ్గా ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళ సరసన పార్లమెంట్లో ఉండడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. సో నేషనల్ పాలిటిక్స్లో యాక్టివ్గా ఉండడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. సో పార్టీకి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ జాతీయ స్థాయిలో ఇతర పార్టీలకు సంబంధించిన మద్దతుని, అటెన్షన్ని డ్రా చేయడానికి సంబంధించిన అవకాశం జగన్మోహన్ రెడ్డికి అక్కడ దొరుకుతుంది. సేమ్ టైం కుటుంబంలో యూనిటీ సాధించడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. సో ఇవి రెండు ఆస్పెక్ట్స్ మాత్రమే కాకుండా YS Vijayamma గనక అసెంబ్లీకి ఎన్నికయ్యి అసెంబ్లీకి వెళ్తే ఆమె నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలంతా అసెంబ్లీలో కూర్చుంటారు. వాళ్ళంతా అసెంబ్లీలో కూర్చున్న పరిస్థితిలో వాళ్ళని కౌంటర్ చేయడానికి కూటమికి సంబంధించిన నేతలకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే తల్లిని వదిలేశాడు, చెల్లిని వదిలేశాడు అంటూ ఐదేళ్లుగా కూటమికి సంబంధించిన ముఖ్య నేతలంతా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ మాట్లాడుతూ వస్తున్న నేపథ్యంలో YS Vijayamma నేతృత్వంలోనే అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలంతా కనుక అప్పీర్ అవుతే కూటమికి సంబంధించిన నాయకులు ఎవరు కూడా ఆమెను కార్నర్ చేయడానికి కావచ్చు, ఆయన ఆమె పైన విమర్శలు చేయడానికి కావచ్చు ముందుకొచ్చే అవకాశం ఏమాత్రం ఉండదు. ఆమె అసెంబ్లీలో మాట్లాడడానికి, ఆమె అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రిప్రజెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కూటమి అక్కడ ఆమెను అటాక్ చేసే విషయంలో డైలమాలో పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇది ఒక గుడ్ మూవ్ అవుతుంది, ఒక షాకింగ్ మూవ్ అవుతుంది కూటమికి సంబ కూటమికి కూడా అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యులు ఆలోచన చేస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. సో ఇదంతా కూడా ఇక డిస్కషన్ స్టేజ్లోనే, ఆలోచనల స్థాయిలోనే ఉన్నట్లుగా మనకు సమాచారం. దానిపైన డెసిషన్ జరుగుతుందా లేదా అనేది చూడాలి. కానీ ఈ తరహా ఆలోచన, ఈ తరహా ఈ తరహా డిస్కషన్ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలకమైన వ్యక్తుల దగ్గర జరుగుతున్నట్లుగా సమాచారం అంతా ఉంది. అదే జరిగితే జగన్మోహన్ రెడ్డి రెండు వేల తొమ్మిది తర్వాత రెండు వేల పది ఎలక్షన్ తర్వాత మరోసారి ఆయన పార్లమెంట్కు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కూటమి అసెంబ్లీ అసెంబ్లీ వ్యవహారాలు, అసెంబ్లీ సమావేశాలు కూడా ఆసక్తికరంగా మారడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. ఫ్యామిలీలో విడిపోయారు, ఫ్యామిలీ విచ్ఛిన్నం అయిపోయింది ఇలాంటి ఇంప్రెషన్ నుంచి ఫ్యామిలీ అంతా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వైపే ఉంది అని చెప్పుకోవడానికి సంబంధించినటువంటి క్లెయిమ్ జగన్మోహన్ రెడ్డి చేసుకోవడానికి సంబంధించిన అవకాశం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులకు కనపడుతుంది. సో చూడాలి, ఇది వాస్తవ రూపం దాలుస్తుందా, ఆ పరిస్థితి ఉంటుందా లేదా అనేది ఖచ్చితంగా ఆసక్తి కలిగిస్తోంది.